తెలంగాణలో మలివిడత ప్రచారానికి ప్రధాని మోదీ షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల పదకొండుతో ప్రచారం ముగియనున్న తరుణంలో ఎనిమిది పదిన విస్తృతంగా పర్యటించేందుకు ప్రధాని వస్తున్నారు. ఎనిమిదిన వేములవాడ, మణికొండలో నిర్వహించే సభల్లో ప్రధాని పాల్గొంటారు. అలాగే పదిన నారాయణపేట, హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన సభలకు హాజరవుతారు. లాస్ట్ మినిట్ లో వచ్చే ప్రధాని పర్యటన వల్ల మరింత మూడ్ బిల్డప్ అవుతుందని బీజేపీ నేతలు ఆశిస్తున్నారు. ఇప్పటికే రెండంకెల ఎంపీ సీట్లపై ఆశలు పెట్టుకున్న కమలనాథులు మోదీ ప్రచారం వల్ల తమ టార్గెట్ నెరవేరుతుందని అనుకుంటున్నారు. తెలంగాణలో మలివిడత ప్రచారానికి ప్రధాని మోదీ షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల పదకొండుతో ప్రచారం ముగియనున్న తరుణంలో ఎనిమిది పదిన విస్తృతంగా పర్యటించేందుకు ప్రధాని వస్తున్నారు. ఎనిమిదిన వేములవాడ, మణికొండలో నిర్వహించే సభల్లో ప్రధాని పాల్గొంటారు. అలాగే పదిన నారాయణపేట, హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన సభలకు హాజరవుతారు. లాస్ట్ మినిట్ లో వచ్చే ప్రధాని పర్యటన వల్ల మరింత మూడ్ బిల్డప్ అవుతుందని బీజేపీ నేతలు ఆశిస్తున్నారు. ఇప్పటికే రెండంకెల ఎంపీ సీట్లపై ఆశలు పెట్టుకున్న కమలనాథులు మోదీ ప్రచారం వల్ల తమ టార్గెట్ నెరవేరుతుందని అనుకుంటున్నారు.